హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం వినడము చదవడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో అవతార నిర్ణయం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా ఇరవై ఏడవ రోజు ఇరవై ఏడవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇరవై ఏడవ అధ్యాయం అంబరీషుని ఉదాత్తత. అంబరీషునికి నీవు శాపమనే వంకతో ఇచ్చిన వరం ఆనందదాయకము. దీనివల్ల నాకు ఎటువంటి ఆయాసము రాదు. వేదవాక్కు వంటి నీ మాటను నిజం చేయడానికి నేను ఈ దశావతారాలు ఎత్తుతాను. లేని ఎడల బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు వద్దకు వెళ్ళుము. తన నిమిత్తం నీకింత కష్టం వచ్చిందని ఎంతో విలపిస్తున్నాడు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళినట్లయితే మేలు కలుగుతుందన్నాడు. శ్రీమన్నారాయణ్ణి మాటలు విన్న దూర్వాసుడు స్వామికి అనేకసార్లు నమస్కారం చేసి సుదర్శనాయుధం తరుముకొనుచుండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన వద్దకు వచ్చిన మునీంద్రుల వారిని చూచి నమస్కరించి అతని కూడా వచ్చిన విష్ణు చక్రాన్ని చూచి, ఓ సుదర్శనమా, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న తప్పులను మన్నించి అతనిని రక్షించుము. మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపవద్దు. రక్షించమనే నన్నును శరణాగతుడైన మునిని కాపాడు అంటూ దూర్వాస మునీంద్రుని కౌగిలించుకొనెను. తర్వాత అంబరీషుడు దూర్వాస మునిని తన వెనుకకు పంపించి ధనుర్ధారి అయి ఆ సుదర్శనాయుధానికి ఎదురుగా నిలబడెను. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురు నిలబడి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగత భావాన్ని వివరించసాగాడు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.